ఈరోజు కొండా సురేఖ గారి యొక్క ఏదైతే వ్యవహారం ఏది ఉందో, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక వారి ఓఎస్డీని అరెస్ట్ చేయడము, లేకుంటే ఎలిగేషన్స్ సిమెంట్ ఫ్యాక్టరీ ఓనర్ని బెదిరించి వసూలు చేయడము ఏది ఉన్నాయో, దీని అనంతరం ప్రతి ఆరోపణలు కూడా వచ్చినాయి. ఏంటంటే దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలు ఉన్నాయి, పెద్ద పెద్ద మినిస్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ముఖ్యమంత్రికి దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మీ ముందు చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ అంటే corruption, Congress is synonymous of corruption. ఈ రెండు పదాలు కాంగ్రెస్ కరప్షన్ ఒకే రకంగా పోతుంది. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజు కరప్షన్ ఉండే కాబట్టి కరప్షన్ అండ్ కాంగ్రెస్ వారు చెప్పింది కొత్త కాకుండా కూడా ఈరోజు ప్రజల మధ్యన తీసుకొచ్చిన కొన్ని వివరాలు ఉన్నాయి, కొన్ని విశేషాలు కొన్ని చెప్పిండ్రు. ఎవరెవరు కరప్షన్ చేశారన్నా మొత్తం కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళు దీనిపైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఆస్తుల వివరాలు ఇవ్వాలి, వాళ్ళ బేనామీ వివరాలు ఇవ్వాలి, ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి ఎక్కడ ఎక్స్ట్రాక్షన్ చేశారు, ఎంతమంది దోచుకున్నారు. దోచుకునే ప్రభుత్వం అయిపోయింది ఇది, కాంట్రాక్టర్స్ ప్రభుత్వం, మీది కమిషన్ల ప్రభుత్వం. ఇప్పుడు మీ ప్రభుత్వము ఎక్స్టార్షన్ చేసే ప్రభుత్వం, బలవంతమైన వసూలు చేసేటువంటి ప్రభుత్వం అయిపోయింది. మీ మీద ఆరోపణ చేసింది ఎవరో మామూలు వ్యక్తి కాదు, మీ స్వయాన మీ క్యాబినెట్ లో ఉన్న మంత్రి కుటుంబ సభ్యులు చేశారు. ఈ వ్యవహారం ఏంది, ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది, ఎవరెవరు ఎంత సంపాదించారు? కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు దోచుకున్నారు, వాళ్ళు ఇంకా ఇప్పుడు పంచుకుంటూ ఉన్నారు, పంచుకుంటున్నారు, ఇంకా గొడవలు అవుతున్నాయి వాళ్ళ మధ్యన పంచుకుంటున్నారు. మీరు కూడా ఏం చేస్తున్నారు, మీరు కూడా పంచుకునే ఇంట్లో క్రమంలోనే గొడవలు అవుతున్నాయని చెప్పి మీ పక్క భావిస్తా ఉన్నాం. దోచుకున్న సొమ్ముని పంచుకోలేక దంచుకున్న సొమ్ముని ఈరోజు దానికోసం తన్నుకుంటున్నారు మీరు. ఇటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణకు పట్టిందంటే తెలంగాణ తీసుకువచ్చింది ఒకటి దోచుకుంటారు, మాకు అవకాశం ఇప్పుడు వచ్చింది మేము దోచుకుంటామని. ఇది ప్రభుత్వం పరిపాలన, ప్రజల గురించి ఏదైనా ఆలోచన ఉందా? ఈరోజు పెన్షన్లు రావట్లేదు ఉద్యోగస్తులకు, రిటైర్ అయిన వాళ్ళకు సమయానికి మీకు జీతాలు ఇవ్వట్లేదు, నిరుద్యోగ భత్తాలు లేవు, మీకు మాత్రం దోచుకోవడానికి కోట్లు ఉన్నాయి. ఏమని పడితే వాడు బెదిరిస్తా ఉన్నారు. ఏం ప్రభుత్వం ఇది? ఇది దోచుకునే ప్రభుత్వమా? ఎక్కడ మీ పరిపాలన ఏది? జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ జరుగుతుంది, మీరు మాత్రం ఈ రెండు పార్టీలు ఏదైతే దోచుకున్నారో, ఈ తెలంగాణని దోచుకున్నారో వాళ్ళని మీరు తిరస్కరించండి. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు కూడా మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను, మాకు ఓటేయండి. ఈ రెండు పార్టీలు దోచుకున్నటువంటి ఒక సందర్భం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు అక్కడ ఎవరెవరి మీద ఏమేమి అభియోగాలు ఉన్నాయో మనకు తెలుసు. ఈ ఎక్స్టార్షన్ ప్రభుత్వము ఎక్కువ రోజు ఉండటానికి వీల్లేదు. ఈ ఎక్స్టార్షనిస్ట్ లీడర్లు ప్రజలు తిరస్కరించాల్సిన అవసరం ఉంది. లేకుంటే మిమ్మల్ని దోచుకుంటారు, మిమ్మల్ని బెదిరిస్తారు. జూబ్లీహిల్స్ ప్రజలు చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు చూడండి, తుపాకీలు పెట్టి బెదిరించి వసూలు చేస్తా ఉన్నారు. జూబ్లీహిల్స్ కు ఆ పరిస్థితి రాకూడదని చెప్పి ఈ రోజు మీకు చెప్తా ఉన్నాను మిత్రులారా. ఈరోజు.